VR4 జీడి మామిడి అండి. ఈ చెట్టుకి 4వ సంవత్సరం. ఆర్గానిక్ ఎరువులేసి పెంచుతున్నాము. ఇదిగోండి పళ్ళన్నీ ఎంత బాగున్నాయో, చాలా టేస్టీగా ఉంటాయి పళ్ళు కూడా. జ్యూస్ తీయగా, ఫ్రూట్ జ్యూస్ చాలా తీయగా ఉంటుంది. పప్పు కూడా పెద్ద పెద్ద పప్పులు వస్తాయి. ఆర్గానిక్ ఎరువులు తప్పించి, సేంద్రియ ఎరువులు తప్పించి కెమికల్స్ ఏమీ వాడము.
నిల్వ ఉంటుంది.
చాలా కాలం నిల్వ ఉంటాయి పప్పులు కూడా.
టేస్ట్ టేస్ట్.
ఇదిగోండి ఈ కలర్తో ఉండి యాపిల్ లాగా, యాపిల్ కలర్లో ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చాలా బాగుందండి టేస్టీగా. తోటంతా తిరిగి 1-2 పళ్ళు తింటే దాహం తీరిపోద్ది. మంచి న్యూట్రిషియస్ అండి ఇది. జీడిపప్పు ఎంత హెల్దీనో జ్యూస్ కూడా మంచి న్యూట్రిషియస్. చాలా బాగుందండి. Thank you for watching. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe.